గోదావరి ట్రోఫీ సంక్రాంతి సంబరాల్లోని భాగంగా తూర్పు గోదావరి జిల్లా ఆత్రేయపురం కొత్తపేటలోని గోదావరి పాయలో స్విమ్మింగ్ కాంపిటీషన్ అండి.
ముక్కోటి
రోజు మధ్యాహ్నం రెండు గంటలకు బయలుదేరామా, నైట్ తొమ్మిది కల్లా అయితే ఇక్కడికి చేరుకున్నాము. నైట్ ఇక్కడ స్టే చేసి టీటీడీ కళ్యాణ మండపం ఫంక్షన్ హాల్ మాకు రూమ్స్ ఇచ్చారండి. తెల్లవారుజామున లేచి ఇలా ఈ లైటింగ్తో పక్కనే ఉందండి చేస్తున్నారండి.
కానీ వాకింగ్ కూడా
గోదారమ్మని పోటీలకి ఎలా రెడీ చేశారో చూడండి, ఎంత బాగా అలంకరించారు ఈ బ్రిడ్జిని.
పడవ
పడవల పోటీలు కూడా ఉన్నాయండి. అంటే పన్నెండవ తారీఖు ప్రాక్టీస్ చేస్తున్నారు వీళ్ళు. మేము తుఫాన్లో వెళ్ళాము, అది దిగిన దగ్గర నుండి ఇలా యూటర్న్ తీసుకుని స్విమ్మింగ్ కాంపిటీషన్ పెట్టే ప్లేస్కి అయితే వస్తున్నాము. అది మొత్తం రెడ్ కార్పెట్ పరిచి ఇలా కేరళ డ్రమ్స్తోని వచ్చేవారికి స్వాగతం చెప్తున్నారండి ఇక్కడ. అంతేకాదు ఇక్కడ అమ్మాయిలు అయితే సాంప్రదాయబద్ధంగా ఉండి వచ్చే వారికి పువ్వులు కూడా చల్లుతున్నారు.
ఎంతో
ఎంతో మంది స్విమ్మర్లు వచ్చి ఉన్నారు చూడండి. ఇక్కడ ఎన్నో రాష్ట్రాల నుండి, దేశ నలుమూలల నుండి అయితే వచ్చారండి ఈ ఆత్రేయపురానికి. ఐదు సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాలు ఎబో వాళ్ళ మటుకైతే వచ్చారండి ఈ స్విమ్మింగ్ కాంపిటీషన్కి.
పోటీలకు
రెడీ అవుతున్న స్విమ్మర్లు ఎక్కువగా యువకులే వచ్చారండి. అతిథుల చేతుల మీదుగా స్విమ్మింగ్ కాంపిటీషన్ ప్రారంభోత్సవం జరిగింది.
పిల్లలు
చూడండి, నీటి మీద రాకెట్ల లాగా దూసుకెళ్లిపోతున్నారు.
గోదావరి
నుండి డైరెక్ట్ గా వస్తున్న పంట కాలువ అండి ఇది. చాలా ప్రవాహం స్పీడ్గా పడవ పోటీలకు ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి.
జరగబోయే
మూడు టీంలు అయితే వచ్చి ఉన్నారండి. Yellow colour, red colour, blue colour. ఈ మూడు టీంలు కూడా పోటీ పడి మరీ ప్రాక్టీస్ చేస్తున్నారండి. కేరళని తలపిస్తున్న ఆత్రేయపురం గోదావరి కాలువ.
ఉన్నాయి. ఎందుకంటే కేరళను తలపించేలా
ఆత్రేయపురం అంటే పూతరేకులకి ప్రపంచమంతా తెలిసింది. కానీ ఇప్పుడు ఈ కాంపిటీషన్ వల్ల కూడా ఇంకా మరోసారి ప్రపంచానికి ఆత్రేయపురం తెలుస్తుంది. ఇంత గొప్ప కార్యక్రమాలు ఇక్కడ జరగటం చాలా విశేషమండి. కొత్తపేట నియోజకవర్గ ఆత్రేయపురంలో Sir Arthur Cotton Godavari trophy ఈతల పోటీలను ఏపీ పర్యాటక సాంస్కృతిక సినిమా ఆటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు, శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు ప్రారంభించారు.
మంత్రివర్యులు
నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆశయాలకు అనుగుణంగా తయారు చేశారట. సంస్కృతి సాంప్రదాయాల్ని రక్షించాలని, వాటిని పెంపొందించాలని ఆ ఉద్దేశంతో ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న ఈ పోటీల్లో మహిళలకు మాత్రం పెద్దపీట వేశారు. అండి ముగ్గులు పోటీలు కూడా ప్రారంభిస్తున్నారు ఈ రోజు. ఒక మంచి యాంకర్ లేదా ఒక మంచి స్పీకర్ ఆయన భలే మాట్లాడుతున్నాడు.
కోసం క్రీడలు ముఖ్యం. ఈతల పోటీలు పెట్టారు. అదే విధంగా పిల్లలకు గాలిపటాల పోటీ. ఎప్పుడో చిన్నప్పుడు పొలాల గడ్డలపై మనం గాలిపటాలు గట్టిగా క్లాస్ కొట్టాలని యువ క్రీడాకారుల వాళ్ళు. ఈత మర్చిపోతున్న నేటి రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి సార్ సెల్ ఫోన్ కి
ఫ్లోటింగ్ తట్టుకుని ఆ పిల్లలు అవతలకు వెళ్ళి మళ్ళీ యువతలకైతే వచ్చేస్తున్నారండి చూడండి.
Come on, boys.
కమాన్ కమాన్. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యంతో చూస్తున్నారు. క్లాప్స్ కొడితే ఇంకా ఆనందం వస్తుంది గట్టిగా.
ఒడ్డుకి వెళ్ళి యువతలకి రావడం వంద మీటర్లండి. ఇలా సింగిల్గా ఎవరికి వాళ్ళు విడిగా వెళ్ళి రావాలన్నమాట. కానీ కొత్త వాళ్ళైతే ఈ ఫ్లోటింగ్ తట్టుకోవడం చాలా కష్టం. అక్కడ ఆ గోదావరిలో ప్రాక్టీస్ చేసే వారికైతేనే ఈజీగా ఉంటుంది. ఆ స్విమ్మింగ్ మహిళలకి వన్ కిలోమీటర్ అయితే కంప్లీట్ అయిందండి. మేమైతే భోజనానికి వస్తూ ఈ ముగ్గులు పోటీలు వీడియో తీస్తాం.
ఉన్నాను.
ఆత్రేయపురం మహిళలను కూడా గౌరవించాలని వారికి పెద్దపీట వేసి, అంటే ముగ్గులలో పోటీలు పెట్టి ఎంకరేజ్ చెయ్యాలి అని కొత్తపేట నియోజకవర్గం వారు నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలండి. సంక్రాంతి ముందుగానే వచ్చేసిందా ఆత్రేయపురానికి అని అనిపిస్తుందండి ఈ ముగ్గులన్నీ చూస్తుంటే. కిలోమీటర్ పొడవునా చూడండి ముగ్గులు ఎలా వేశారండి ఆ మహిళలు, ఎంత టైం పట్టిందండి, ఎన్ని వెరైటీ ముగ్గులు వేశారండి. సంక్రాంతి అంటేనే ఇంటి ముందు రంగవల్లులు, గొబ్బెమ్మలు, రేగిపళ్ళు, చీకటితో వేసే భోగి మంటలు, అలాంటి స్నానాలు, చిన్నపిల్లలకు పోసే భోగిపళ్ళు, సాయంత్రం బొమ్మల కొలువులు, సంక్రాంతికి మాత్రమే చేసే పిండి వంటలు, అరిసెలు, నువ్వులతోటి బెల్లం బియ్య పిండితోని చేసే అరిసెలు చాలా చాలా స్పెషల్. కొత్త అల్లుళ్లతోని సందడి చేస్తాయి తెలుగు లోగిళ్ళు. ఉండే రూముల దగ్గరే భోజనాలు అయితే ఏర్పాటు చేశారండి టీటీడీ కళ్యాణ మండపంలో. గోదావరి మర్యాదలే వేరండి, ఎంత బాగున్నాయండి వంటలైతే. కూర అంట నేనైతే ఫస్ట్ టైం అండి చూడటం. కాంపిటీషన్ జరిగే కెనాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మేము ఇంతమందిరం అయితే దిగామండి స్విమ్మింగ్ కాంపిటీషన్. మేము చేరుకున్న తర్వాత ఫోటో అండి. మంత్రి గారు కందుల దుర్గేష్ గారి చేతుల మీదుగా ఏసుమణి గారికి, ఇంకా లక్ష్మీ వదినకి, తర్వాత నాగమణి వదినకి, నాకు, ఇంకా గంజి మోహన్ బాబు గారు, రమేష్ బాబు, ముత్యాల రామారావు, తుమ్మడపు నారాయణన్న సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ మీటర్స్ ఎవరికి వాళ్ళు ఓన్గా, రిలే అంటే నలుగురు ఒకళ్ళు దిగిన తర్వాత ఒకళ్ళు ఎదురు బదురుగా అలా దిగుతామండి. హండ్రెడ్ మీటర్స్లో ఏసుమణి గారు ఫస్ట్, నేను మా వదిన సెకండ్ అయితే వచ్చామండి. మా నాగమణి వదినేమో థర్డ్ వచ్చింది.
రిలేకేమో మా గ్రూపు ఫస్ట్ వచ్చిందండి. ఫస్ట్ ప్రైజ్ క్యాష్ ఆరు వేలు ఇచ్చారండి. ఇక ఎవరికి వాళ్ళ వంద మీటర్లు కొట్టాం కదా, అందులో ఫస్ట్ వచ్చిన వారికి ఐదు వేలు, సెకండ్ వచ్చిన వారికి మూడు వేలు, థర్డ్ వచ్చిన వాళ్ళకి రెండు వేలున్నర అయితే ఇచ్చారండి.
పొద్దా
తడి బట్టలతో ఎలా ఉన్నాము ఈ చలిగాలికి, వీరు కూడా అలాగే డ్యూటీ చేశారండి. ఈ చలిగాలికి ఇక్కడే కూర్చొని అవసరం ఉన్న వారికి హెల్త్ చెకప్ చేయడానికి కనకరిస్తుందా, మేము ఈ ఫ్లో ఫ్లోటింగ్ తట్టుకోలేస్తాము అనుకున్నామండి.
గోదారమ్మ
కానీ పట్టు వదలని విక్రమార్కుల్లా మేమైతే ట్రై చేశామండి.
మేము
మహిళలో నలుగురం కూడా ఒకే గ్రూపుగా ఉండి రిలే చేసామని చెప్పాం కదండి, అందులో ఫస్ట్ వచ్చామా. మా టీంకి అయితే ఇది పెద్ద ట్రోఫీ లాగా ఇస్తున్నారండి. ఇది మా టీంకి వచ్చింది కాబట్టి, అంటే మా కోచ్లకి ఇస్తే బాగుంటుంది అని అందరం ఇలా పట్టుకుందామని ఇది మా జగ్గయ్యపేటకి ట్రోఫీని తెచ్చామండి. వీళ్ళు కూడా బుల్లి స్విమ్మర్లండి, ఫ్యామిలీ అంతా స్విమ్ చేస్తారు. ట్రోఫీలు ఇచ్చేటప్పుడు మా మీద పూల వర్షం కురిపించారండి. వరకు వాళ్ళం ఓన్గా హండ్రెడ్ మీటర్స్ కొట్టాము కదా, అందులో మేము గెలిచాము. దానికి గాను మాకు క్యాష్ కూడా ప్రజెంట్ చేశారండి. ఇక్కడ మెడల్స్ ఇస్తారు కదా, ఫస్ట్ టైం మేము క్యాష్ గెలుచుకున్నామండి. చాలా సంతోషంగా ఉంది మాకైతే. గోదావరిలో మర్యాదలే వేరండి. వారైతే మేము వెళ్ళిన రోజు నైట్ కూడా చికెన్తో భోజనాలు పెట్టారా, తెల్లారి నైట్ కూడా చికెన్తో భోజనాలు పెట్టారండి. నెక్స్ట్ మా వదినకి క్యాష్ ఇంకా ట్రోఫీ ఇవ్వడం జరిగిందండి. అందులో కవర్ ఉందే, అందులో క్యాష్ పెట్టి ఇచ్చారండి. మొత్తానికి జగ్గయ్యపేట నుండి వెళ్ళిన స్విమ్మర్స్ అయితే ఒక ఇరవై వేలు క్యాష్ మనీ గెలుచుకుని అయితే వచ్చేసామండి. ఆత్రేయపురం పూతరేకులు ఫేమస్ కదా, ఇంకా మా వాళ్ళు ఇక్కడ చూడండి, ఒక్కొక్కళ్ళు ఎవరికి కావాల్సిన పూతరేకులు బాక్సులు వాళ్ళు అయితే తెచ్చుకున్నారండి. నేను కూడా ఒకటో రెండో తెచ్చుకున్నా అండి. ఇవాళ మన వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.